హలో అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకొక వ్లాగ్‌తో అయితే మీ ముందుకొచ్చేసాను. ఎప్పుడు ఈ వర్షాలు సడెన్‌గా పడతాయో తెలీదు. ఈ వర్షం వల్ల నష్టమే గానీ, లాభమైతే ఏమీ లేదండి. ఆ రోజు పడిన వర్షం అయితే ఒక 15 మినిట్స్ అయితే కంటిన్యూగా వర్షం అయితే పడతానే ఉంది. ఎందుకంటున్నానంటే బయట వడ్లు అనేది రోడ్ల పైన ఊర్లలో ఎండబోసుకుంటారండి. అవి ఆరాలని. ఇంకా అవన్నీ అయితే పాపం తడిచిపోయినాయి చాలామందివి. ఇంకా నెక్స్ట్ అయితే మాత్రం ఇంకా ఈ డే వ్లాగ్ అంతా నాది కంటిన్యూ అవుతుంది. ఇంకా పెద్ద పాపనైతే స్కూల్లో అయితే డ్రాప్ చేస్తున్నాను. టైం వచ్చేసి 6 అవుతుంది. ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు నేను డ్రాప్ చేస్తాను, లేకపోతే మా హస్బెండ్ అన్న డ్రాప్ చేస్తారు. ఇంకా వచ్చేటప్పుడు అయితే కొన్ని పాలు పెరుగు అయితే తీసుకొని వచ్చిన. ఇంకా ఆంటీ అయితే బయట అయితే మొత్తం క్లీన్ చేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ముగ్గు అయితే బయట పెట్టేసుకోవాలి. ఇంకా పాలైతే మా వాడు బాగా అడుగుతున్నాడంట. స్కూల్లో టీచర్ చెప్పిందంట, పాలు తాగాలి, ఐస్ క్రీమ్స్ కానీ చాక్లెట్స్ కానీ ఏమీ తినకూడదని చెప్పిందంట. నేను నార్మల్గా ప్యాకెట్ పాలు కూడా తీసుకొస్తానండి. కాకపోతే హస్కీ గాడు అయితే ప్యాకెట్ పాలు అయితే తాగదు అస్సలు. ఇలా మిల్క్ సెంటర్లో తీసుకొచ్చిన పాలు అయితేనే తాగుతుంది. ఇంకా పెరుగు కూడా అంతేనండి. మనం వేరే పెరుగు ఉంటాయి కదా, అవి తెచ్చినా కూడా తాగదు. ఈ వీళ్ళ దగ్గర తెచ్చిన పెరుగు అయితేనే తింటది అన్నం అయితే. ఇంకా దానికోసమన్నా తీసుకురావాలి. ఇంకా అందుకని చెప్పేసి ఇక ప్యాకెట్స్ మానేసి ఇలా వచ్చేటప్పుడు మిల్క్ సెంటర్లో అయితే తీసుకొని వస్తున్నా. ఇంకా దాన్ని కాసేపు అయితే వాకింగ్ అయితే తీసుకెళ్ళింది మా చిన్నదైతే. ఇంకా బయట అయితే కొంచెం మాప్ పెట్టేసాను, కొన్ని వాటర్ అయితే ఉన్నాయి అలానే. ఇంకా అవి ఏమాత్రం వదిలేసినా స్కిడ్ అవుతుందండి. చాలా జాగ్రత్తగా నడవాలి వాటర్ ఉన్నప్పుడు ఇక్కడ. ఇంకా బయటైతే ఇంకా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా లోపలికి రమ్మంటే రాదంట. ఇంకా నేనే బలవంతంగా అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఇంటి ముందు కూడా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకుంటున్నా. ఇంకా ముందు రోజు నైట్ అయితే ఏమీ సర్దుకోలేదండి. అందుకే కిచెను, హాలు అంతా ఎక్కడున్నాయి అక్కడే ఉన్నాయి. కొంచెం ఎందుకో ఓపిక లేకుండే, అందుకని ఇంకేమీ చేసుకోలేదు. అందులోకి ఏంటంటే ఆంటీ కూడా రానన్నారనమాట. ఇంక మార్నింగ్ ఒకటి క్లీన్ చేసి వెళ్ళిపోతానమ్మా, ఇంకా గిన్నెలకి రాను అంటే వేరే దగ్గరికి ఊరికి వెళ్తా అన్నారనమాట. ఇంకా అక్కడ వాళ్ళ పాప కోసం హాస్టల్లో జాయిన్ అవుతానని అనింది. ఇంకా ఆ రోజు నుంచి రాదని చెప్పేసి ఇంకా నేను గిన్నెలు కూడా బయట ఏం సర్దలేదు. ఇంకా సర్లే మార్నింగ్ లేవగానే క్లీన్ చేసుకోవచ్చు కదా అని ఇంకా అలా అశ్రద్ధ అయిపోయింది. ఇంకా అది ఇప్పుడు పెద్ద పని అయిపోయిందనమాట. ఇంకా బయట ముగ్గు వేసుకున్న తర్వాత మీకు అంతకుముందు కూడా జామ చెట్టు చూపించాను నేను. ఒక చిన్న కాయ కాసినప్పుడు ఒక వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇంత హైట్ అయింది. ఇంక ఇప్పుడు చాలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇంకా అవి ఎన్ని నిలబడతాయో చూడాలి కాయల కింద. ఇంకా బయట అయితే మొత్తం క్లీన్ అయిపోయిందండి, చాలా నీట్గా అయితే అయిపోయింది. ఇంకా అన్నీ పిచ్చి పిచ్చిగా పెరిగిన మొక్కలు చెట్లన్నీ అయితే తీసేసాము.
ఇంక ఇంటి ముందైతే ఇలా ముగ్గైతే వేసేసుకున్నాను. ఇంకా ఈ పాట్స్‌లో కూడా పాత మొక్కలైతే ఏమీ లేవండి. చాలా వరకు అన్నీ తీసేసాను. ఇంకా ఈ 2 ఈ మొక్కలు కూడా పెద్ద మొక్కలున్నాయి కదా! ఇవి కూడా కొత్తవే తీసుకొచ్చి పెట్టాననమాట మొక్కలైతే. ఇంకా చాలా తీసుకురావాలి. బయట కూడా చాలా పెట్టాలి. ఫ్లవర్స్ ఉండేవి తీసుకొద్దామని చెప్పేసి ఇక మా మా హస్బెండ్ కుదిరినప్పుడు పోయినప్పుడు తీసుకొని రావాలి. బయట అది మెస్ పెట్టించాలండి. లేపోతే గేదెలు, ఆవులొస్తున్నాయి కదా! అవి అస్సలు ఉంచట్లేదు. ఆ మందార చెట్టు కూడా అవి చేయబట్టే అనమాట తీసి పడేసాం మొత్తం. ఇంకా స్ట్రెయిట్‌గా పెరిగినప్పుడు కడదామని చెప్పేసి. ఇంకా నేను తీసుకొచ్చిన కొత్త మొక్కలైతే మీకు చూపిస్తున్నానిక్కడ. ఒక 6 చెట్లు ఏమో తెచ్చానండి అంతే. ఇంకా పాత చెట్లు ఇక్కడ పెట్టేసాను. మట్టి అనేది కుండీలో చేంజ్ చేయాలి. ఒక 8 మంత్స్, 1 ఇయర్ కన్నా చేంజ్ చేయాలి. అది చేంజ్ చేయకపోవడం వల్లే అనుకుంటాను మొక్కలన్నీ పాడైపోయినాయి. ఇంక ఈసారైతే బాగా శ్రద్ధ తీసుకోవాలి మొక్కల మీద. ఇంకా ఇక్కడైతే ఆయిల్ మొత్తం స్టవ్ మీద పడిపోయిందనమాట. గిన్నెలో ఆయిలు. అంటే చెయ్యి తగిలి పడిపోయింది. ఇంకా మళ్ళీ మొత్తం కడగాల్సొచ్చింది. ఇంకా కొన్ని పాలైతే కాగబెట్టాలి. ఫస్ట్ హస్కీ గాడికి పోయాలంటే ఇలా పచ్చి పాలు కూడా తాగదు. కాగబెట్టిన పాలే తాగుతది. ఇంకా కొన్ని హాట్ వాటర్ అంటే ఇక జీరా వాటర్ అవి అయితే ఫస్ట్ ఇచ్చేసేసిన తర్వాత ఇక పిల్లలకైతే లంచ్ ప్రిపేర్ చేసేయాలి. ఇంకట్లా ఇంకా కొన్ని ఫ్లవర్స్ అయితే ఇక బయట నుంచి అయితే తీసుకొనొచ్చాను కొన్ని. ఇంకా కొన్నైతే ఇంకా చెట్లకు పూసినవి ఉన్నాయి. ఇంకొక సైడు మాకు రోజెస్ చెట్లున్నాయన్నమాట. ఈసారి ఎప్పుడైనా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ విరజాజులు ఇక లాస్ట్ పూసిన పూలు ఇవైతే. ఇంకా అవన్నీ కూడా ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేశాను. ఇంకా రైస్ అయితే పిల్లలకైతే పెట్టేశాను. మన ఛానల్‌ని గనక ఎవరైనా ఫస్ట్ టైమ్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా రోజు బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి పిల్లలకి పూరి ప్రిపేర్ చేస్తున్నాననమాట. ఇంకా అంతకు ముందు రోజు నైట్ గోంగూర పచ్చడి చేశాను. రోటీ కాదు, మిక్సీలోనే చేశాననమాట. కొంచెం సాల్ట్ అనేది తక్కువైంది. ఇంకా పిల్లలైతే ఇంకా ఈ గోంగూర పచ్చడి పెట్టమన్నారు బాక్స్‌లోకి. ఇంకా సాల్ట్ కలిపేసి అదైతే పక్కన పెట్టి, ఇక పూరీలోకైతే ఆలు కుర్మా ఉంటది కదా! అదే శనగపిండి వేసి చేసేది. ఇంకా అదైతే చేస్తున్నా. ఇక పూరీలైతే పిల్లలకైతే ఇట్లా క్రిస్పీగా ఉండాలి, చాలా సాఫ్ట్‌గా ఉండాలి. గట్టిగా అయితే అస్సలు రాకూడదు వాళ్ళకి. ఇలా ఉండాలనమాట. ఇలా తుంచితే మరీ సాగుతాయి కదా! అంటే బయట కొనుక్కొచ్చినవైతే అసలు ఎంత ఇలా తీసినా కూడా రావు. ఇంకా కుర్మ అయితే కొంచెం పలచగుందనుకోకండి. కొంచెం చల్లగా అయితే అది కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇంకా టైం లేదు కాబట్టి తనకైతే పెట్టిచ్చేసాను. ఇంకా పిల్లలకి ఇక ఆమ్లెట్ అయితే వేస్తున్నా. ఇంకా గోంగూర పచ్చడి ఒకటే కదా పెట్టేది అని చెప్పేసి ఇక ఆమ్లెట్ అయితే వేస్తున్నా. ఇంకా వాళ్ళకైతే ఇక లంచ్ బాక్స్ పెట్టేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నా వర్క్స్ అనేది ఇంట్లో కంటిన్యూ అవుతాయి. ఇంకా చిన్నోడైతే ఆమ్లెట్ వద్దన్నాడు. ఇంకా పెరుగు బాగా అడుగుతున్నారనమాట పిల్లలు ఈ మధ్య. ఎక్కువ ఎప్పుడైనా తోడు పెట్టినప్పుడు పెరుగు అప్పుడు తినరండి పిల్లలు. పెరుగు అయితే ఎప్పుడు ఇంట్లో ఉండదు, అప్పుడు పెరుగు కావాలంటారనమాట మా ఇంట్లో. ఇలా ఇక ఒక బౌల్లో పెట్టేస్తే ఆ రైస్కి ఆమ్లెట్ ఫ్లేవర్ అనేది పట్టదనమాట. మనం ఇంకా దాని మీదే వేసేస్తే రైస్ అంతా కూడా ఎలానే అయిపోతుంది. ఇంకా రాను కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఆ రోజు కరెంటు పోయింది, ఇంకా అంత చీకటిగా ఉంది మొత్తం, ఇంకేమీ కనిపించకుండా అయిపోయింది అనమాట. ఇక విండోస్ అది కొంచెం కొంచెం ఓపెన్ చేసి, డోర్స్ అవి ఓపెన్ చేసి పెట్టిన. ఇంకా ఇంట్లో పని అంతా ఇట్లా ఉంది. ఇంకా ఆంటీ రారు కదా, ఇంకా చూడండి వంట చేసిన గిన్నెలు, ముందు రోజు గిన్నెలు అన్నీ ఇన్ని గిన్నెలు అయినాయి. ఇంక ఇవన్నీ అయితే తోముకోవాలి. ఇక ఫస్ట్ అయితే రూమ్స్ అన్నీ సర్దుకున్న తర్వాత ఇంకా కిచెన్లోకి వస్తాను. ఇంకా పిల్లలైతే ఈ బుక్స్ అన్నీ సోఫా మీదే పడేశారు. ఇంకా మా ఇంట్లోనే ఉంటారా పిల్లలు, అందరి పిల్లలు ఇలానే ఉంటారో తెలీదు. ఇక నైట్ అక్కడ హోంవర్క్ చేసుకుంటారు, ఇంకా అలానే వేసేస్తారనమాట. ఇంకా మా చిన్నది చూడండి డ్రాయింగ్ గీసింది. ఇప్పుడు పిల్లలంతా ఏంటో బీటీఎస్ అని అదని ఇదని, ఇంకా వాళ్ళకి ఎందుకో ఆ పిచ్చి బాగుంటుంది పిల్లలకి. ఇలా కొన్ని కొన్ని బొమ్మలు గీసింది. ఇంకా షించాన్ అనమాట నా ఫేవరెట్ కార్టూను, షించాన్ అండ్ డోరేమాన్. పిల్లలు చూస్తే వాళ్ళతో పాటు నేను కూడా కూర్చొని చూస్తాను, భలే టైంపాస్ అవుతుంది, బాగుంటాయి అవైతే. ఈ రెండే చూస్తా బాగా, డోరేమాను షించాను. ఇంకా బెడ్ మీద అయితే కనీసం బెడ్షీట్స్ తీయరు, టవల్స్ అన్నీ అక్కడే, ఇంకా అలా ఇలా చేసేస్తారనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారు కదా హడావిడిగా. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు కూడా మొత్తం క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇక ఆఫ్టర్నూన్ టైంకి మళ్ళీ మా కోసం అయితే లంచ్ అయితే ఇక ప్రిపేర్ చేశాను అనమాట. ఆ రోజు చిక్కుడుకాయ టమాటో చేశాను. ఇంకా వండిన రెసిపీ అయితే ఏమి షూట్ చేయలేదు. ఇంక ఇవన్నీ వర్క్స్ అయిపోయిన తర్వాత
ఇంకా ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తానంటే ఫ్రీ టైంలో ఈ మధ్య స్టార్ట్ చేశాను అనమాట. ఒక బ్లౌజ్ అయితే డిజైన్ చేస్తున్నా హ్యాండ్తో, ఇలా ఇలా అయితే కుడుతున్నా. బయట మగ్గం వర్క్స్ కూడా చేపిస్తాను, కానీ ఇంకెందుకో నాకు చేసుకోవాలనిపించింది అనమాట. చాలా ఇయర్స్ అయిపోతుంది నేను స్టార్ట్ చేయక, మానేసాను అనమాట చేయడం. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది మీకు చూపిస్తాను. నిడిల్తోనే అండి, మళ్ళీ అంటే నిడిల్తో చేస్తేనే మనకి ఇలా కనిపిస్తుంది.
2015, 2016లో మిర్రర్ బ్లౌజెస్ అనేది అప్పుడు బాగా ట్రెండ్ అయినాయి. ఆ టైంలో నేను స్టిచ్ చేసుకున్నాను 2016లో. ఇవి వచ్చేసి గ్లాస్ మిర్రర్స్ అండి. అన్ని సైజెస్ తీసుకున్నాను.
థ్రెడ్స్ వచ్చేసి కూడా అన్ని కలర్స్ తీసుకొని ఇలా మొత్తం డిజైన్ చేసుకున్నాను. అప్పుడు షార్ట్ హ్యాండ్సే కదా! నేను అప్పుడు షార్ట్ హ్యాండ్సే పెట్టించుకున్నాను. తర్వాత పిల్లలిద్దరికీ కూడా గాగ్రాస్ కుట్టించి దానిపైన వెల్వెట్ కలర్ టాప్ ఇట్లా బోట్ నెక్ కుట్టించాను. ఇంకా దానికి కూడా ఇలా మిర్రర్స్ అనమాట ఇలా చేశాను. అందులో ఈ కలర్ పైన ఒక కలర్ ఉంది కదా! ఒక గ్రీన్ కలరు. అది స్కర్ట్ వస్తుందనమాట కింద. ఇంకా అదే థ్రెడ్స్ తీసుకొని ఈ మిర్రర్స్‌కనేది వేశాను. ఇట్లా హ్యాండ్స్‌కి కొంచెం లైట్‌గా అయితే వేశాననమాట పిల్లలకి. కానీ ఇప్పటి వరకు ఒక్క మిర్రర్ కూడా పగలలేదు. అసలు ఒక్కటి కూడా ఊడలేదండి. అంత స్ట్రాంగ్‌గా ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని కూడా నేను స్టిచ్ చేశాను. తర్వాత ఎప్పుడైనా మీకు చూపిస్తాను అవి ఏమేమి స్టిచ్ చేశాననేది. తర్వాత ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళా స్టార్ట్ చేశాను. ఇంక ఇది అయ్యేసరికి అంటే నాకు అది ఒక 4 డేస్‌కే నేను అంత స్టిచ్ చేశానండి. అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని ఆ బ్లౌజు. ఇలా మనం స్టిచ్ చేస్తేనే మనకి ఇట్లా బ్లౌజ్ వెనక కనపడతాయన్నమాట. ఇంక ఈ 2నే మీకు చూపిస్తున్నాను బ్లౌజెస్ అయితే. ఇవి నేను నేర్చుకున్నది కూడా అడపాదడపా నేర్చుకున్నదండి. నేను హాలిడేస్ టైమ్‌లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు, మా పెద్దమ్మ, అక్క వాళ్ళు కుట్టేదనమాట. ఇంకా వాళ్ళు నేర్పించారు నాకు దగ్గరుండి. ఇంకా ఏదో సరదాగా నేర్చుకున్నది నిజంగా ఇప్పుడైతే ఎంత యూజ్ అవుతాయంటే అవి నేర్చుకోవాలండి ప్రతీది కూడా. ఆ టైంలో అబ్బా! ఎందుకులే అనిపించేది గానీ, ఇప్పుడు నేర్చుకొని మంచి పని చేశాను అనిపిస్తదనమాట. నేను పెళ్ళైన తర్వాత మగ్గం వర్క్ కూడా నేర్చుకున్నానండి. కాకపోతే అది ఎలా కుట్టాలి ఏంటనేది తెలుసు కానీ, నేను ఇప్పటివరకు స్టాండ్ అయితే తీసుకోలేదు. ఇంకా నీడిల్‌తోనే ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇవొచ్చేసి మిర్రర్స్ కాదు. చిన్న చిన్న చమ్కీస్ ఉంటాయి కదా! అవి. ముడి కుట్టు ఉంటది కదా! ఆ ముడి కుట్టయితే కుడుతున్నా. మొత్తం ఫినిష్ అయిన తర్వాత ఈ బ్లౌజు ఎలా వచ్చింది ఏంటనేది మళ్ళీ మీకు చూపిస్తాను కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఎప్పుడు పిల్లలకి బిస్కెట్స్ ఎక్కువైపోతున్నాయని ఏదైనా స్నాక్స్ చేయాలని అంతకుముందు వ్లాగ్‌లో చెప్పాను కదా! ఇంకా నేనైతే స్నాక్స్ ప్రిపేర్ చేశాను. బూందీ మిక్చరు, నెక్స్ట్ బూందీ లడ్డు. దీన్ని ఎలా చేశాను ఏంటనేది నేను వీడియో అనేది షూట్ చేయలేదు. మామూలుగా చేసేసాను. ఒక 2 గ్లాస్ పిండితో ఈ లడ్డూలు చేశాను. ఎక్కువ కూడా చేయలేదండి. మరీ ఎక్కువ చేసి పెట్టినా కూడా పిల్లలు తినరు. అందుకని కొంచెం కొంచెమే చేశాను. ఇంకా కొన్ని చాక్లెట్స్ అయితే తీసుకొచ్చానమాట. ఎప్పుడైనా మాకు ఏదైనా టైమ్ పాస్ కానప్పుడు ఏమైనా తినాలని ఒక్కొక్కసారి సడెన్‌గా అనిపిస్తదనమాట. చాక్లెట్స్ ఉండాలి. నేనెప్పుడూ మా రాన్ బర్త్‌డే టైంలో తీసుకొచ్చానండి చాక్లెట్స్. అవి మొన్నటి వరకు వచ్చాయి. ఇంకా అవి అయిపోయినాయి అనమాట. మొన్న డీమార్ట్‌కెళ్ళినప్పుడు మర్చిపోయాను అక్కడ తీసుకురావడం. తర్వాత ఇక మోర్‌కి వెళ్ళి నేను తీసుకొచ్చాను. ఇట్లయితే ఎప్పుడైనా ఏదో ఒక వెరైటీ చాక్లెట్ అయితే ఇంట్లో ఉంటదండి. ఇంకా పిల్లలైతే ఎక్కువ కూడా తిన్నియను. ఎప్పుడైనా ఇట్లా మంచ్ 5 స్టార్ అయితే అయిపోతది త్వరగా. ఇంక స్కూల్‌కి వెళ్ళేటప్పుడు ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే పెట్టిచ్చేస్తాను ఇవైతే. ఇంక ఇలా చిన్న చిన్న చాక్లెట్స్ అయితే ఎప్పుడైనా బాగా బాబుకి ఒక్కొక్కసారి అడుగుతాడనమాట చాక్లెట్ కావాలి అన్నప్పుడు అలాంటి టైంలో ఇస్తాను. వీళ్ళకి కనపడకుండానే దాచిపెడతాననమాట ఈ చాక్లెట్స్. మాకు కూడా ఎప్పుడైనా చాక్లెట్స్ తినాలనిపిస్తది సడెన్‌గా. ఇంకా ఆ టైంలో కూడా మేము తింటూ ఉంటాం. ఎక్కువగా పని ఎప్పుడైనా ఎక్కువ ఉన్నప్పుడు స్ట్రెస్ తగ్గించుకోవాలంటే ఇలా చాక్లెట్ తింటా ఉండి పని చేసుకుంటానండి. ఇంకా అందువల్ల నాకు కొంచెం స్ట్రెస్ అనేది తెలీదు. ఇదే నా చిట్కా అనమాట. ఇట్లా వర్క్స్ అనేది ఇంట్లో చేసుకుంటాను. మీకు నేను ఆఫ్టర్‌నూన్ వర్క్స్ మాత్రమే చూపించాను.
అంతేనండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.